Nagar Karnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లి గ్రామంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. నరేందర్ అనే వ్యక్తి ఇంటి దగ్గర గల మేడి చెట్టు నుండి గత కొద్ది రోజులుగా కళ్ళు వస్తుంది. మేడి చెట్టు నుండి నురగతో కొబ్బరి నీళ్ల లాంటి కళ్ళు పదార్థం బయటకు వస్తుంది. చెట్టుకు కళ్ళు కసిన మొదట్లో ప్రతిరోజు 2 బిందెల కళ్ళు వచ్చేదని, ప్రస్తుతం ఉదయం 10 సీసాలు, రాత్రి 10 సీసాలు కళ్ళు మాత్రమే వస్తుందని గీత కార్మికుడు శివ తెలిపారు. కొందరు స్థానికులు మేడి కళ్ళును ఇష్టంగా తాగుతున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఆశ్చర్యంగా చెట్టును సందర్శించేందుకు క్యూ కడుతున్నారు. ఈత చెట్టుకో, తాటి చెట్టుకో, వేప చెట్టుకో కళ్ళు రావటం సహజం, కానీ మేడి చెట్టుకు కళ్ళు ధారలుగా రావడంతో జనమంతా ఆసక్తిగా చూస్తున్నారు. మేడికల్లు ఆరోగ్యానికి మంచిదని, అనేక రోగాలు నయమవుతాయని స్థానికులు చెబుతున్నారు.
మెడికల్ బాగుంది. డైలీ సాయంత్రం గ్లాసు, పొద్దున గ్లాసు తాగుతున్నాం. కాళ్ళు నొప్పులు అయితే మాకు వస్తలేవు, మంచిగా ఉంది తాటికల్లు కన్నా ఈతకల్లు కన్నా.
మేడికల్లు మంచిగా ఉంది తాగితే. కొబ్బరి బెండు నీళ్ళ లాకున్నాయి. బాడీ లెంత్ మంచిగా ఉంది. నరాలు వీక్నెస్ ఏం లేకుండా, కాళ్ళు తొడలు మొత్తం బరువు శాతం ఉంటే తగ్గింది, నొప్పులన్నీ తగ్గినాయి. సాయంకాలం పొద్దుటిల్ల తాగు.